ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో గత సంవత్సరం మోకాలి మార్పిడి, టీకేఆర్ ఆపరేషన్ చేసుకున్న వారి కోసం ప్రత్యేక క్రీడా ప్రదర్శన నిర్వహించారు. ఆర్థోపెడిక్ డాక్టర్ను సంప్రదించే ముప్పై శాతం మంది మోకాళ్ల నొప్పితో బాధపడుతున్నారు. అయితే ఎక్కువ మంది అరవై సంవత్సరాల పైబడి ఉన్నప్పటికీ యువత కూడా అధికంగానే వస్తున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సునందకుమార్ రెడ్డి మాట్లాడుతూ మోకాళ్ల నొప్పి ఉన్న ప్రతి వ్యక్తికి సర్జరీ అవసరం లేదన్నారు. నొప్పి కారణంగా నిద్ర లేకపోవడం, ప్రతిరోజు నొప్పి మాత్రలు తీసుకోవాల్సి వచ్చే వ్యక్తులకు మాత్రమే ఆపరేషన్ అవసరమన్నారు. మిగతా వారు డాక్టర్ సలహాలను పాటించి వ్యాయామం ద్వారా నొప్పిని తట్టుకోవచ్చని తెలిపారు. ఈ క్రీడా ప్రదర్శన మోకాలి మార్పిడి, టీకేఆర్ ఆపరేషన్ గురించి ప్రజల మధ్య ఉన్న అపోహలను అలాగే సందేహాలను తొలగిస్తామని తెలిపారు. ఆపరేషన్ తర్వాత నిత్య వ్యాయామం చేయడం, అలాగే ఎముకల నష్టం నివారించడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం గురించి అవగాహన కల్పించారు. రెగ్యులర్గా వ్యాయామం చేసిన వారికి ఆపరేషన్ తర్వాత పరికరం జీవితకాలం కూడా పెరుగుతుందని వివరించారు. ఆపరేషన్ ముందు వారి జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు, అలాగే ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో మోకాలి మార్పిడి, టీకేఆర్ ఆపరేషన్ తర్వాత జీవితంలో జరిగిన ముఖ్యమైన మార్పుల గురించి పేషెంట్స్ తెలిపారు. ఇందులో భాగంగా పాల్గొన్న వారందరికీ ఉచిత వైద్య పరీక్షలు, అలాగే డాక్టర్ కన్సల్టేషన్ ఆస్టర్ నారాయణాద్రి వారు అందించారు. Aster Narayanadri hospital chief operating officer doctor Sridhar Muni మాట్లాడుతూ తమ హాస్పిటల్ అత్యుత్తమ నాణ్యమైన వైద్య సేవలను అందించడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తోందని, అన్ని వైద్య విధానాలు మరియు చికిత్సల్లో అధిక ప్రమాణాలు పాటించడమే కాకుండా ప్రతి రోగి యొక్క ప్రత్యేక అవసరాలను పరిగణనలోనికి తీసుకుంటూ ప్రాధాన్యత కల్పిస్తున్నామని తెలిపారు.
సంవత్సరాల నుంచి ఈ నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఆ బాధపడే టైంలో ఏమవుతుందంటే మనకు ఆ నొప్పి వలన మన నడకలో తేడా వస్తుంది. అంటే నడక కొంచెం కుంటుగా నడవటము, అటు ఇటు ఊగటం అటు జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు మనకి ఈ నడక ఈ నాలుగు సంవత్సరాలు కుంటుగా నడిచిన తర్వాత మనం ఆపరేషన్ చేయంగానే మన బ్రెయిన్ లో అంతకు ముందు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మనం నడిచినటువంటి కరెక్ట్ గా నడిచినటువంటి దాన్ని మన బ్రెయిన్ మర్చిపోతుంది. అంటే మనకి కుంటే అలవాటు ఉంటుంది అనమాట, అటు ఇటు ఊగటం అలవాటు ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు నేను చాలా మంది చూసినప్పుడు ఏంటంటే కొంతమంది చాలా చక్కగా, అంటే అసలు ఆపరేషన్ వీళ్ళకి చేసామా వీళ్ళైతే వీళ్ళ మదర్కి చేసామా అనేది మనకి గబక్కన గుర్తుండదు. అంటే పేషెంట్ నేను మొహం గుర్తుంటే తప్పితే గుర్తుండదు, అంత బాగా నడుస్తూ ఉంటారు. కొంతమంది ఇప్పటికీ ఆపరేషన్ ముందు నేను ఎట్ట చూశానో వాళ్ళని అదే విధంగా నడుస్తుంది. అంటే అంత కాకపోయినా కూడా అంటే నాకు చూడంగానే నాకే సాటిస్ఫాక్షన్ లేదు, నాకే కొంచెం బాధ అనిపిస్తుంది, అంటే కొంచెం ఊగుతా ఉన్నారు అనమాట. అంటే ఆ ఊగేదానికి కారణం వచ్చి కొంత కొంచెం అంటే ఇంకా ఆ మనసులో భయము కొంత ఒక ఐదు పర్సెంట్ ఎంతో నొప్పి ఉండొచ్చు. కానీ కానీ ఎప్పుడైతే మనము ఈ అంతకు ముందు అంటే ఈ నాలుగైదు సంవత్సరాలు నడకని ముందుండేటువంటి నడకని మన బ్రెయిన్ ఆల్రెడీ అది దాచిపెట్టుకొని ఉంటుంది. బాగా యాక్టివ్ గా ఉన్నారంటే అది మాకు ఆ ఈ ఆర్థిక పరమైనది కాకుండా మానసికమైనటువంటి తృప్తి చాలా ఉంటుంది. సో దాంతో ఏమవుతుందంటే మేము హాస్పిటల్ సైడ్ నుంచి ఇంకా ఇంకా ఎక్కువ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనకి ఆపరేషన్ చేసిన తర్వాత కొంతమందికి ఇన్ఫెక్షన్ వచ్చి లేకపోతే ఏదైనా లూజ్ అయ్యి కొంచెం ఫీల్ అవుతా ఉంటాయి.
ఆ ఫెయిల్ అయిన వాటికి కూడా ఏంటంటే ఇప్పుడు మన దగ్గర కాకుండా వేరే దగ్గర ఫెయిల్ అయిన వాటికి కూడా, సో ఈ సంవత్సరం ఆల్మోస్ట్ నలుగురికి మనం రివిజన్ టీకేఆర్ చేసాం. అంటే మళ్ళా వాళ్ళకి మళ్ళా దాన్ని ఆ పరికరం తీసేసి మళ్ళీ దానికి మనకి సిమెంట్ అని పెట్టేసి దానికి మళ్ళా తర్వాత వేరే పరికరాలు పెట్టాం అన్నమాట. అది కొంచెం అది ఈ ఆపరేషన్ కంటే అది కొంచెం టెక్నికల్ గా డిమాండింగ్, అంటే కొంచెం కష్టతరమైన ఆపరేషన్, పరికరాలు అవన్నీ ఉంటాయి. సో అవి కూడా మనం ఈ సంవత్సరం స్టార్ట్ చేసాం.
మా హృదయపూర్వక ధన్యవాదాలు. డాక్టర్ గారి మీద అభిమానంతో, సంస్థ మీద మీద అభిమానంతో మీరు మోకీలు మార్పిడి చికిత్స చేయించుకున్న తర్వాత కూడా మా అభ్యర్థన మేరకు ఈరోజు వచ్చి ఈ క్రీడా సమ్మేళనంలో మీరు పార్టిసిపేట్ చేసినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. డాక్టర్ గారు చెప్పినట్టు మనకి మోకీలు మార్పిడి శస్త్రచికిత్స తర్వాత చాలా యాక్టివ్ లైఫ్ స్టైల్, అంటే మనం వాకింగ్ కానీ ఇవన్నీ చాలా యాక్టివ్గా మన శరీరాన్ని ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి బరువు పెరగడంతో పాటు వచ్చే ఊబకాయంతో పాటు వచ్చే మిగతా సమస్యలు లాంటి షుగరు, బీపీ, థైరాయిడ్ లాంటివి తగ్గించుకోవాలంటే మనం లైఫ్ స్టైల్ చాలా యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉండాలంటే మనం బాగా నడ నడవడం అటువంటి యాక్టివ్ పనులు చేయాలి. దానికి మీకు ఈ మోకీలు మార్పిడి చికిత్స చాలా ఉపయోగపడింది. సో మీరు మీరు చేయించుకోవడమే కాకుండా ఈ మోకీలు మార్పిడి చికిత్స మీద అపోహలు చాలా మందికి ఉంటుంది డాక్టర్ గారు చెప్పినట్టు. సో మీరు యాక్టివ్గా ఉండడం వల్ల సమాజంలో మీరు కూడా అటువంటి మోకీలు మార్పిడి మార్పిడి చేయించుకోవడానికి సంశయించే వాళ్ళకు కూడా మీరు స్ఫూర్తిగా ఉంటారు. సో మీ అందరికీ ఆరోగ్యంగా ఇంకా యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండాలని కోరుకుంటూ మా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.